ఉపకారికి నుపకారము విపరీతము కాదు సేయ వివరింపంగా, నపకారికి నుపకారము నెపమెన్నక సేయువాడే నేర్పరి సుమతి.
ఈ పద్యం భావం ఏంటంటే, ఇది సుమతి శతకంలో ఉన్నటువంటి పద్యము. అయితే ఈ పద్యం భావం ఏంటంటే, ఉపకారికి ఉపకారము. ఉపకారి అంటే మనకు మేలు చేసినటువంటి వ్యక్తులు ఎవరైతే మనకు మేలు చేస్తారో వాళ్ళకి తిరిగి మనం మేలు చేయడం అనేది పెద్ద విశేషమేమీ కాదు, గొప్పతనం అంతకంటే కూడా కాదు. ఎందుకంటే వాళ్ళు మనకు మేలు చేస్తారు, మనం వాళ్ళకి మేలు చేస్తాం, చెల్లుకు చెల్లు అంతే. పెద్దదేమి గొప్ప విషయం కాదు. నేను చేశాను పెద్ద తెలుసా అని చెప్పుకోవాల్సిన అవసరం ఏం లేదు. మరి ఏంటంటే గొప్ప? అపకారికి, మనకు ఎవరైతే అపకారం చేశారో వాళ్ళకి ఉపకారం చేయడం గొప్ప. అది కూడా ఎలాగంట, నెపమెంచక, అంటే వాళ్ళ తప్పుల్ని ఎంచకుండా, నువ్వు ఇలా చేసావు అలా చేసావు తెలుసా, నీ వల్ల నాకు అది నష్టం జరిగింది, లేకపోతే నీ వల్ల నాకు కష్టం కలిగింది, నువ్వు చాలా దుర్మార్గుడి, ఇటువంటి మాటలన్నీ మాట్లాడకుండా, నెపమెంచకుండా, మన తప్పులు ఎంచకుండా ఉపకారం చేసేవాడే నేర్పరి సుమతి, మహానుభావుడు, గొప్పవాడు. నేర్పు అంటే అన్నీ చక్కబెట్టగలిగినటువంటి శక్తి సామర్థ్యాలు ఉన్నటువంటి వ్యక్తి అనమాట. అవునండి, ఇటువంటివి చేసిన వాళ్ళే మనకి ఇప్పుడు గొప్ప గొప్ప వ్యక్తులుగా చరిత్రలోకి ఎక్కారు, మన చేత శ్లాఘించబడుతున్నారు. కాబట్టి ఎవరమైనా సరే మనకు మేలు చేసిన వాళ్ళకే కాకుండా కొన్ని సందర్భాలు వచ్చినప్పుడు కీడు, మనకు కీడు చేసిన వాడు ఆపదలో ఉన్నప్పుడు ఖచ్చితంగా మనము మన ఆదుకోవాలి. అదే మానవుని యొక్క జీవితానికి ఉన్నటువంటి విలువ అనమాట. అప్పుడే కదా మానవుడే మహనీయుడు అవుతాడు కదా. మనిషిలో దేవుణ్ణి చూస్తారు అప్పుడు, అయ్యా నువ్వు దేవుడు అయ్యా అంటారు. అంటే మనం దేవుళ్ళు అవ్వాల్సిన పని లేదు, కానీ మంచిని చెయ్యాలి. ఇటువంటి నీతి పద్యాలన్నీ కూడా చిన్నపిల్లలకు నేర్పించినట్లయితే వాళ్ళు సమాజంలో ఒక గొప్ప పౌరులుగా తీర్చిదిద్దబడతారు. వారిని సమాజం కూడా గౌరవిస్తుంది, వారు ఉన్నత స్థానానికి ఎదుగుతారు. స్వార్థరహితమైన జీవితాన్ని వారు జీవించటానికి ఇటువంటి నీతి పద్యాలు నేర్పించడం ఎంతో అవసరమని ఈ యొక్క కవులు ఈ పద్యాలని, నీతి పద్యాలను మనకి అందించారు. కాబట్టి వాటిని మనము ఆచరిద్దాం.